Welcome to KR5 NEWS. ముందుగా హెడ్లైన్స్. రైతు రుణమాఫీలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని, రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం బోధన్ పట్టణంలో బీఆర్ఎస్ నాయకుల నిరసన కార్యక్రమం చేపట్టారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకులు డీసీసీబీ డైరెక్టర్ గంగారెడ్డి ఆధ్వర్యంలో రైతులు అంబేద్కర్ చౌరస్తా వద్ద ధర్నా నిర్వహించారు.
రుణమాఫీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతులందరికీ మేలు జరిగేలా వ్యవహరించాలని డిమాండ్ చేశారు. 60% రైతులకు కూడా రుణమాఫీ కాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రుణమాఫీపై ఎదురు చూసిన రైతులకు నిరాశపరిచే విధంగా ప్రభుత్వ చర్యలు ఉన్నాయన్నారు. ఎటువంటి షరతులు లేకుండా రుణమాఫీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, పట్టణ అధ్యక్షులు రవీందర్ యాదవ్, మండల అధ్యక్షులు సంజీవ్ కుమార్, ఫ్లోర్ లీడర్ బేంజర్ గంగారాం, నాయకులు నక్క లింగారెడ్డి, పెర్క రామకృష్ణ, రవిశంకర్ గౌడ్, నరేంద్రబాబు, సంజు పటేల్, గణేష్, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో 6 గ్యారెంటీలు అని చెప్పేసి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ఎన్నికలకు ముందు కానీ, ఎన్నికల తర్వాత కానీ, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కానీ అనేక సందర్భాల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక వేదికల మీద మేనిఫెస్టో సాక్షిగా 6 గ్యారెంటీలు అని చెప్పేసి ఈ దేశ జనాభాలో, రాష్ట్ర జనాభాలో 70% ఉన్నటువంటి రైతాంగానికి రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ ఇస్తామని చెప్పేసి 2 లక్షల వరకు హామీ ఇచ్చి.